దేశంలో ప్రత్యేకమైన ఓటరు జాబితా ధృవీకరణ ప్రక్రియ కోసం కేంద్ర ప్రభుత్వం ఎస్ఐఆర్ ఎలక్టోరల్ రోల్ను ప్రారంభించింది. సమగ్ర ఓటరు ధృవీకరణతో ఖచ్చితమైన, మోసం లేని ఎన్నికలను నిర్వహించడంలో ఎస్ఐఆర్ ముఖ్య పాత్ర పోషిస్తోందని కేంద్ర ఎన్నికల సంఘం పేర్కొంది. ఎస్ఐఆర్ అంశాన్ని కావాలనే ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయని బీజేపీ ఆరోపిస్తోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రాజశేఖర్ చారి అందిస్తారు.
ప్రస్తుతం మనతో పాటు బీజేపీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి అయినటువంటి ప్రకాష్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. సార్, ఎస్ఐఆర్ మీద చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. ఇది బీజేపీ కుట్ర, ఉన్న ఓట్లను కూడా తీసేయడం కనుక ఒక ప్రణాళిక భాగంగా దీనికి ముందుకు తెరపైకి తీసుకొచ్చని చెప్తున్నారు. చాలా రాష్ట్రాలు కూడా వ్యతిరేకంగా వ్యతిరేకిస్తున్నారు. ఎట్లా చూస్తారు దీన్ని? అసలు ఎస్ఐఆర్ ప్రాముఖ్యం ఎందుకు తీసుకుంది ప్రభుత్వం?
ఎస్ఐఆర్ను వ్యతిరేకిస్తున్నది ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా అలయన్స్ వ్యతిరేకిస్తున్న వాట వాత వాస్తవం. బీహార్ రిజల్ట్స్ తర్వాత వాళ్ళకి ఒక డెస్పరేట్ మూమెంట్ అంటాం కదా, ఒక నిరాశ నిస్పృహలో కొట్టుమిట్లాడుతున్నారు. బీహార్లో కనపడింది టెన్ పర్సెంట్ దొంగ ఓట్లు అని, ఇంకా కరెక్ట్ చెప్పాలంటే ఇంకా కొంచెం ఎక్కువనే ఉండొచ్చు, తక్కువైతే లేవు. రెండు వేల అంటే ఒక రెండు మూడు దశాబ్దాలు గడుస్తుంది ఎస్ఐఆర్ అనేది special intensive revision of the voters చేయక. మరీ ముఖ్యంగా బీహార్ కంటే ఎక్కువ బెంగాల్లో, బంగ్లాదేశ్ బార్డర్లో ఉన్నటువంటి మాల్దా, ముర్షిదాబాద్, సిలిగురి, కుచ్బిహార్, సౌత్ పరగనాస్, ట్వంటీ ఫోర్ పరగనాస్, మొత్తం అన్ని జిల్లాలలో కూడా బంగ్లాదేశ్ వచ్చిన ఇన్ఫిల్ట్రేటర్స్ విపరీతంగా ఉన్నారు. వాళ్ళకు తృణమూల్ కాంగ్రెస్ ఓట్ల కోసం వాళ్ళని ఆధార్ కార్డులు కూడా ఇస్తుంది, ఓట్ల కోసం వాళ్ళని నేనే చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఓటర్స్ లిస్టు ఆడ డెమోగ్రఫీ కూడా, అంటే హిందూ ఓటర్స్ ఇరవై రెండు శాతం ఇరవై ఒక శాతం పెరిగితే ముస్లిం ఓట్లు ముప్పై రెండు శాతం పెరిగినాయి. అంటే ఈ పది పర్సెంట్ ఎక్కడి నుంచి వచ్చినాయో అర్థమైపోతుంది. కాబట్టి ఇది అంతా కూడా ఎస్ఐఆర్ చేయడం అనేటువంటిది ఈ రోజున భారతదేశ రాజకీయాలలో ముఖ్యంగా ప్రజాస్వామ్య పరిరక్షణలో చాలా ముఖ్యమైనది. అసలు ఓటర్ లిస్ట్ అనేది నరు అంటే ఒక నాడీ వ్యవస్థ లాంటిది మనిషికి. నర్వ్ సిస్టమ్ అంత ఎట్లా ఎంత కలెక్టివ్గా ఉండాలో అంత పర్ఫెక్ట్ సిస్టమ్ అది. కాబట్టి డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం ఎస్ఐఆర్ ఈరోజు అవసరం అనేది ప్రజలు భావిస్తున్నారు. బీహార్లో కూడా కనపడింది. బీహార్ ప్రజలు ఎవ్వరు అపోజ్ చేయలే. బీహార్ ప్రజలు ఎవ్వరు కూడా కనీసం హైదరాబాద్లో చెప్తారు నా ఓటు పోయిందని, కానీ బీహార్లో ఏ ఒక్క వ్యక్తి కూడా నా ఓటు తీసేశారని టీవీ ముందుకు రాలే, మైక్ ముందుకు రాలే, ప్రజల ముందుకు రాలే, పేపర్ స్టేట్మెంట్ ఇవ్వలే, ప్రజలు ఇవ్వలేదు. ప్రజలకు దొరకని దొరకలే, ప్రతిపక్షాలకు అటువంటి పర్సన్ ఎదుగుదామంటే కూడా దొరకలేదు. బెంగాల్లో ఇంకా దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బీహార్ కంటే ఎక్కువ బెంగాల్లో అవసరం ఈరోజు ఎస్ఐఆర్ చేయటం, కేరళలో అవసరం ఎస్ఐఆర్ చేయటం, తమిళనాడులో కూడా ఒక రకంగా ఎస్ఐఆర్ అవసరం ఉంది. ఈవెన్ హైదరాబాద్ లాంటి సిటీలో ఈ రోజున ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ తప్పుడు ఓట్లు ఉన్నాయి, అంటే రెండు ఓట్లు మూడు ఓట్లు ఉన్నటువంటి. అందుకోసం ఎస్ఐఆర్ అనేటువంటిది ఈరోజు ముఖ్యంగా బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో చాలా అత్యవసరం, అవసరం కూడా ప్రజాస్వామ్య పరిరక్షణకు. ప్రజాస్వామ్యం వద్దనుకునే వాళ్ళు, ప్రజాస్వామ్యం ఓటర్ లిస్టు ద్వారా ప్రజాస్వామ్య పరిరక్షణ జరుగుతాను అని నమ్మని వాళ్ళు, రాజ్యాంగ విలువను నమ్మని వాళ్ళు మాత్రమే ఎస్ఐఆర్ను వ్యతిరేకిస్తారు. ఎస్ఐఆర్ ఏదో బీజేపీ చెప్తే చేస్తలేదు, election commission on its own చేస్తున్నటువంటి పని. ఎలక్షన్ కమిషన్ యొక్క మానసిక అంటే దాని యొక్క పరిస్థితిని, దాని యొక్క గుడ్ విల్ని చెడగొట్టడం కోసం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఎందుకంటే డెమోక్రసీలో ఎలక్షన్స్ are important. ఆ ఎలక్షన్ డిస్టర్బ్ చేయడం కోసం కాంగ్రెస్ చేస్తున్నటువంటి పని. దీన్ని ప్రజలు ఎవ్వరు వ్యతిరేకించట్లే, ప్రజలు ఆహ్వానిస్తున్నారు. ప్రతిపక్ష నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ప్రజలు అందుకోసం సమాధానం కూడా చెప్తారు రేపు.
రాబోయే నాలుగైదు రాష్ట్రాలలో కూడా ఇప్పుడు నాలుగైదు నెలల్లో కూడా అటు తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, వెస్ట్ బెంగాల్ కావచ్చు, ఇలా నాలుగైదు రాష్ట్రాలలో కూడా ఎలక్షన్ కూడా రాబోతున్నాయి. అక్కడ కూడా బీజేపీ తన అధికారం చేపట్టాలన్న ఉద్దేశంతో ఇలాంటి వ్యవస్థ తీసుకొచ్చిందని చెప్పేసి చాలామంది ఒక అపోహ ఉంది. అసలు ఎట్లా చూస్తారు దీన్ని?
సరే గారు, మీకు ఒకటి చాలా క్లారిటీగా చెప్తాను. చాలా సందర్భాల్లో గత ముప్పై ఏళ్ళ కింద, ఇరవై ఏళ్ళ కింద, పదేళ్ళ చాలా ఇండిపెండెంట్ జర్నలిస్ట్ ఆర్గనైజేషన్, మీరు మీలాంటి ఆర్గనైజేషన్స్, టీవీ ఛానల్స్ చాలా సర్వేలు చేసినాయి. అప్పుడు కూడా పది సంవత్సరాల క్రితం కూడా అర్బన్ ఏరియాలో ఒక ఇరవై శాతం, రూరల్ ఏరియాలో అంటే గ్రామీణ ప్రాంతాల్లో రెండు నుంచి మూడు శాతం ఓటర్ లిస్టులో తప్పులు ఉన్నాయి. ఓవరాల్గా పది నుంచి పదిహేను శాతం తప్పులు ఉన్నాయి. ముఖ్యంగా నగరాలలో ఎక్కువ తప్పులు ఉన్నాయి. ఇది ఓటర్ లిస్టు సరి చేయనంత వరకు ప్రజాస్వామ్యం అనేది నిలబడదు. ఓటర్ లిస్టు సరి చేస్తేనే ఎన్నికల ప్రక్రియ సక్రమంగా సాగుతుంది. దొంగ ఓటుతో రాజకీయాలు చేయాలనుకోవడం అనేటువంటి ఎంతవరకు సబబు అర్థం చేసుకోండి. ఏ ఒక్క వ్యక్తి కూడా నా ఓటు పోయిందని చెప్పినప్పుడు నిజంగా ఎలక్షన్ కమిషన్ దానికి బాధ్యత వహించాలి. ఎవరు చెప్పనప్పుడు దీన్ని మనం ఆహ్వానించాలి. ఆహ్వానించేటువంటి పరిణామాన్ని ప్రజాస్వామ్యంలో ఇటువంటి ఇంపార్టెంట్ విషయాన్ని ఆహ్వానించకుండా రాజకీయాలు చేయటం వల్ల ఏ వర్గం కోసం, ఎవరి కోసం, ఎవరి మెప్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఏ ఓట్ల కోసం మీరు ఆరాటపడుతున్నారో తెలుస్తుంది. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా ఏ ఒక్క వ్యక్తి అయినా సరే, ఏ ఒక్క వ్యక్తి ఓటు పోయినా ఎలక్షన్ కమిషన్ బాధ్యత తీసుకోవాలి. కాబట్టి దానికి బాధ్యత తీసుకొని సిద్ధంగా ఉంటే మంచిది, అది తీసుకుంటారని నేను అనుకుంటున్నా. కాబట్టి ఎస్ఐఆర్ని అపోజ్ చేయడం అంటే ప్రజాస్వామ్యం యొక్క మౌలికమైన అంశాలను వ్యతిరేకించడమే నా అభిప్రాయం.
ఇది ప్రకాష్ రెడ్డి చెప్తున్న సందర్భం. ఎస్ఐఆర్ అనేది ఆ ఓట్ల ఓటు ఏవైతే దొంగ ఓట్లు ఉన్నాయో వాటిని తీసేసి ఎవరైతే జెన్యున్గా ఉన్నారో వాళ్ళనే ఓటర్లుగా చేర్చే అవకాశం ఉంది. దీనివల్ల ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం నిలబడుతుంది. ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజాయితీగా ఉన్న వాళ్ళనే లిస్టులో ఉంటారు. అలాంటి వారికి స్థానం కల్పించే ఉద్దేశంతో ఈ ఎస్ఐఆర్ తీసుకురావాలని చెప్పేసి బీజేపీ లీడర్ ప్రకాష్ రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ విజయ్తో రాజశేఖర్ సార్, metro tv, Hyderabad.